హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే శ్రీరామనవమి కదా, చాలా రోజులైతుంది మన శైలజ శ్రీ వ్లాగ్స్ ఛానల్లో అయితే వీడియోస్ తీయక. ఈ రోజు అయితే ఇవన్నీ మధ్యలో నవ్విస్తాడు అనమాట. ఇక ఈ రోజు అయితే ఆల్రెడీ పొద్దున అయితే దేవుడికి అదిగోండి దేవుడి పటాలు కడిగేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా రాముల వారికి మాత్రం సపరేట్ గా చేద్దాం అనేసి ఇక్కడ కింద అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇంకా మనం రాముల వారికి నేను ఈ రోజు ఏం చేస్తున్నా అనే ప్రాసెస్ అయితే వీడియోలో చూద్దామని అయితే ఇంకా స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ అయితే ఇదిగోండి రైస్ పెట్టేసుకున్నా, రైస్ అయితే అయింది. ఈరోజు ఇంకా మామిడికాయ పులిహోర చేద్దాము దేవుడికి అనేసి. అయితే మనం ఉగాది పచ్చడి చేసుకున్నట్టయితే నేనైతే ఇక ఫ్రెష్ అయ్యి రాగానే చింతపండు అయితే నానబెట్టేసుకున్నా. ఈ రోజు అయితే అసలు రాముల వారికి బెల్లం పానకం చెయ్యాలి. కానీ అయితే బెల్లం పానకం చేసుకోలేని వాళ్ళు ఉగాది పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు. అయితే నాకు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం, మొన్న కూడా సరిగ్గా తాగినట్టు లేదు. అందుకే దేవుడికి అదైనా చేసుకోవచ్చు, ఇదైనా చేసుకోవచ్చు. అందుకే ఎప్పుడైతే బెల్లం పానకం చేస్తా, ఈ రోజు మాత్రం ఉగాది పచ్చడిలాగా చింతపండుతో అయితే చేస్తున్నా. ఇక దానికోసం అయితే చింతపండు అయితే నానబెట్టేసుకున్నా. ఇప్పుడు బెల్లం కూడా నానబెట్టుకున్నా. అయితే బెల్లం పానకం కూడా చేస్తున్నా, కొంచెం పచ్చడ కొంచెం పానకము. ఇంకా దానికోసం అయితే మనం కొంచెం ఇలా తుంచేసుకుంటే తొందర తొందరగా నానుతుంది కదా, ఇలా అయితే టైం పడుతుంది అనేసి ఇక దీన్ని అయితే దంచుకుంటున్నా. పచ్చడ పానకం రెండు చేస్తున్నా. పానకం అయితే ఈ చెంబు నిండా చేస్తున్నాను. ఇంకా నేనైతే సపరేట్గా అయితే దేవుడికి నీళ్లు పెట్టుకుంటా కదా, ఆ నీళ్ళు అయితే వేస్తున్నా. మనం ఈరోజు కుండలో చేసుకోవద్దు కాబట్టి బెల్లం, దీంట్లో కూడా బెల్లం, దీంట్లో వచ్చేసి మనము సొంటి, మిరియాలు, ఇలాచి పౌడర్ అవి వేయాలి. ఇలాచి, సొంటి, మిరియాలు, జీలకర్ర. ఇంకా దేవుడికి పెట్టే బెల్లం పానకం అయితే ఇంతే. ఇంకా దీంట్లో తులసాకులు వేసుకోవాలి. తులసాకు మాత్రం మనం పూజ చేసే చెట్టుకు అయితే తెంపొద్దు, పూజ చేయని చెట్టుకు తెంపాలి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది పూజ చేసే చెట్టు, ఇది పూజ చెయ్యని చెట్టు. ఇలా తులసి దళంతో ఇంకా ప్రసాదం రెడీ అయిపోయింది. పానకం పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా పచ్చడి కోసం అయితే బెల్లం నానబెట్టేసినాం కదా, ఇదిగోండి బెల్లంలో ఈ గసాలు, పలుకులు, సోంపు అన్ని కలిపి ఇచ్చేసిండు. ఇంకా ఇప్పుడైతే తెచ్చేసిన అవి దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా చిక్కగా పీసుకేసి అందులో వేసేద్దాం.
ఇంక ఇక్కడ మనకు ప్రసాదం రెడీ అయిపోయే లోపట ఈ బెల్లం అయితే మంచిగా నానిపోతుంది. మనం ఇందులో సోంపు, గసాలు, మళ్ళీ అదేంటి ఏమేసిన సోంపు, గసాలు, ఆ పలుకులు, ఇప్పుడేమో కొబ్బరి తురుము, మామిడి తురుము. అయితే దీంట్లో ఒక్కటి తక్కువైందండి, ఏంటి అది అంటే వేప పువ్వు. వేప పువ్వు ఎక్కడ దొరకలేదు. లాస్ట్కి వచ్చేసి పుట్నాలు. ఇంకా చూడండి, నేను ఇవన్నీ వేసుకునే లోపల బెల్లం కూడా కరిగిపోయింది, అక్కడక్కడ కొంచెం ఉంది. ఇంకా మనం మామిడికాయ పులిహోర కూడా చేసుకునే లోపు అయిపోతుంది. ఇంకా ఈ రెండు పక్కకు పెట్టేసుకుందాం. ఇదిగోండి ప్రసాదాల పని అయిపోయింది. మామిడికాయ పులిహోరలకు వచ్చేసి అయితే మామిడి తురుము, శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసిన. అట్లానే పెరుగన్నం కూడా. అయితే మామిడి తురుము ఏంటి మరి అంత కొద్దిగా ఉందని మీరు అనుకుంటుండొచ్చు. ఆ మామిడికాయలు చిన్న చిన్నవి అయితే మూడు అయితే తీసుకొచ్చిన. నిన్న మామిడికాయ పప్పు చేస్తే ఎంత పుల్లగా ఉందంటే అంత పుల్లగా ఉందన్నమాట. కొంచెం వేస్తున్నా మామిడి తురుము. ఇక్కడ అయితే ఇంకా కొంచెం పెరుగన్నానికి సపరేట్ చేసేసుకున్నా. ఇంకా రైస్ అయితే కుల్ల కుల్ల చేసేస్తున్నా. ఇంకా ఫస్ట్ అయితే మామిడికాయ పులిహోరలకు వచ్చేసి ఒక one and half tablespoon oil వేసుకున్నా. అయితే చాలా కొద్దిగా చేస్తున్నా నేను, ఎందుకంటే ఆల్రెడీ పొద్దునైతే టిఫిన్లు చేసేసారు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ పూజ దగ్గరికి తినడానికి వెళ్తురు కదా, అందుకని దేవుడికి ప్రసాదం మటుకు అన్నట్టుగా కొద్దిగానే చేస్తున్నా. ఇంకా కొద్దిగా జీలకర్ర ఆవాలు వేగగానే ఈ దినుసులు వేసేసుకోవాలి, పప్పు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఈ మామిడి తురుము, లైట్గా సాల్ట్, అంటే ఈ పోపుకు సరిపోయేంత సాల్టే వేసేసిన నేను. మళ్ళీ అన్నం వేసుకున్నాక అందులో వేసాను. ఇంతే ఈజీ. ఇది ప్రసాదం కనే కాదు, మనకు పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీ అయినా బాగుంటుంది ఎండాకాలం మామిడికాయ పులిహోర. ఇప్పుడు ఇది కలిపే ముందు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇక రైస్కు సరిపోయేంత సాల్ట్ ఇప్పుడు వేసేసుకుందాం. రైస్ అయితే కొంచెం మెత్తగా అయిపోయింది. నేను అటు ఇటు వెళ్ళొచ్చే వరకు చినిగిపోయినట్టు అయింది. ఇంతే సింపుల్గా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. అయితే నేను ఎప్పుడు కొత్తిమీర వేసేదాన్ని కాదు, ఎందుకు ఎందుకు అనేసి అంటే కొత్తిమీర వేస్తారో లేదో దేవుడి ప్రసాదంలో అని ఒక డౌట్ ఉండేది. కానీ మొన్న మేము ఒక దగ్గర తిన్నప్పుడు అయితే వేసిరు, ఇంకా అందుకని నేను కూడా ఇప్పుడు వేసేసిన. చూసారు కదా, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. కొద్దిగా ఉప్మాలాగా కూడా అయింది, అన్నం కొంచెం మెత్తగా అయ్యి. సరే ఇది పక్కకు పెట్టేసి ఇక్కడ ఇంకో చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు పెరుగన్నంలోకి లైట్గా అన్నం తీసుకున్నా కదా, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నా. కొన్ని పాలు కూడా వేసుకోవాలి, చిక్కబడదు. ఇంకా రైస్కి సరిపోయేంత సాల్ట్, ఇంకా మంచిగా ఇలా కలిపేసుకొని ఇందులో ఇంకా ఇప్పుడు మిరియాలు వేసుకుందాం. ఇంకా పెరుగు పోపులోకి కూడా జీలకర్ర, ఆవాలు, పప్పు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా చూసిరా, ఈ రోజు అయితే నేను శ్రీరామనవమికి చాలా సింపుల్ వంటలు అయితే చేసేసుకున్నా. స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంత వంటకైనా ఇంకా ఇన్ని గిన్నెలు అయితే పడిపోయినాయి. ఇంకా ఫ్రెండ్స్ వంట అయితే అయిపోయింది కదా, ఇక దేవుడి దగ్గరికి అయితే వచ్చేసిన. మంచి వాటర్ వేసుకొని అయితే ఫోటో అయితే మంచిగా తుడిచేసుకొని మళ్ళీ పొడి క్లాత్తో అయితే తుడుస్తున్నాను. మనం రాముల వారికైనా నరసింహస్వామికైనా విష్ణుమూర్తికైనా ఇలా నామం బొట్టు పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ మంచిగా మా దగ్గర అయితే టెంపుల్లో అయితే మంత్రాలు వినిపిస్తున్నాయి. ఇంకా అందుకనే నేనైతే పదకొండు తర్వాత రాముని పూజ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా దేవుడి దగ్గర అయితే ఉదయమే చేసేసుకున్నాను. క్లాత్ వేసేసుకొని క్లాత్ పైన ఇలా ఫోటో పట్టేటట్టుని ఒక ఐదు సార్లు అయితే బియ్యం వేస్తున్నా. అలాగే భద్రాచలంది అయితే మనకు అప్పుడు ఇచ్చింది ఉంది కదా, అది కూడా అయితే పెట్టేసుకుందామని పెట్టేసుకుంటున్నా.
భద్రాచలమా అయోధ్యనా?
అయోధ్య అయోధ్య మర్చిపోయినా నేనే. ఇలా టూ సైడ్స్ పెట్టేసుకున్నా. ఇదిగోండి రాముల వారి విగ్రహం అయితే ఇన్ని రోజులు నా దగ్గర లేకుండే రాముల వారి విగ్రహం అయితే తెచ్చుకున్నా నేను. అయితే నేను ఇంకా పూలు అవన్నీ తెచ్చుకోలేదు అసలు. ఈ రోజు కొంచెం నాకు బయటికి వెళ్ళేది ఉండే, ఇంకా అందుకని నేను పూజ చేస్తానో చేయనో రాముల వారికి సపరేట్గా పటం పెట్టేసని అన్నీ అయితే తెచ్చుకో చేసుకోలేదు తెచ్చుకోలేదు అందుకని. కానీ ఇక దేవుడు అయితే నాతో చేయించుకుంటున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మంచిగా సింపుల్ గా అయితే రెడీ చేసేసుకున్నా. ఇంకా అయితే ఇప్పుడు దీపారాధన చేసేసుకున్నాం. ఇంకా తులసి మాల తెచ్చుకోనందుకైతే తులసాకులు అయితే పెట్టేస్తున్నా. చూడండి, ఇంకా మా దగ్గర అయితే మైక్ అయితే పెట్టేస్తున్నారు. ఇదిగోండి ఇలా అయితే రాముడి విగ్రహానికి ఇలా చేసేసుకున్నా.
ఇంకా ఫస్ట్ అయితే పానకం, ఇదేమో పచ్చడ, అయితే పెసరపప్పు. అయితే మెయిన్ వచ్చేసి ఈ పెసరపప్పు ఈరోజు దీంతో పాయసం అయినా ఏదైనా అని చేయొచ్చు. నేనైతే ఉట్టిగా నానబెట్టేసి దేవుడి దగ్గర పెట్టేస్తున్నా. ఇంకా దా తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం. బన్నీ పట్టు. ఇంకా సో ఇదంటే ఈ రోజు అయితే శ్రీరామనవమి పూజా విధానం ఇంట్లో చిన్నగా సింపుల్ గా అయితే ఎలా చేసుకున్నానో షేర్ చేసిన కదా. మా దగ్గర జులూస్ కూడా ఎలా వచ్చిందో అది కూడా కొద్దిగా అయితే షేర్ చేసిన. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన Sailaja sri vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.